టి.కాంగ్రెస్ మహిళా చీఫ్ సునీతారావుకు షోకాస్ నోటీసులు అందాయి. నోటీసులు ఇచ్చింది జాతీయ మహిళా అధ్యక్షురాలు అల్కా లంబా. అయితే ఏడు రోజుల్లో సమాధానం ఇవ్వాలని సునీతారావుకి ఆదేశాలు ఇచ్చారు. ఇటీవల పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ పై సునీతారావు ఆరోపణలు చేశారు. పదవుల విషయంలో కొందరికి అన్యాయం చేస్తున్నారంటూ ఆమె ఇటీవలే ఆందోళనకు దిగిన విషయం తెలిసిందే. పార్టీ కష్టకాలంలో జెండా మోసిన వారిని వదిలేసి ఇతరులకి పదవులు కట్టబెడుతున్నారంటూ గాంధీ భవన్లోనే ధర్నా చేశారు. ఈ విషయం ఇప్పుడు పెద్ద దుమారాన్ని రేపింది. టి.కాంగ్రెస్ మహిళా చీఫ్ సునీతారావుకు షోకాస్ నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చింది జాతీయ మహిళా అధ్యక్షురాలు అల్కలాంబా. ఏడు రోజుల్లో సమాధానం ఇవ్వాలని సునీతారావుకు ఆదేశాలు జారీ చేశారు. ఇటీవల పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ పై సునీతారావు ఆరోపణలు గుప్పించిన విషయం తెలిసిందే. పదవుల విషయంలో కొందరికి అన్యాయం చేస్తున్నారంటూ ఇటీవలే ఆమె ఆందోళనకు దిగింది. పార్టీ కష్టకాలంలో జెండా మోసిన వారిని వదిలేసి ఇతరులకు పదవులు కట్టబెడుతున్నారంటూ గాంధీ భవన్లోనే ఆమె ధర్నా చేసిన విషయం తెలిసిందే. ఈ విషయం ఇప్పుడు పెద్ద దుమారాన్ని రేపింది.